Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు మనకు తెలియజేసే విషయము అత్యాసక్తితో మనం ప్రార్థన చెయ్యాలని, పట్టుదలతో పదే పదే విసుగక పొందుకునే వరకు మనం ప్రార్థించాలి. ఈనాడు చాలా మంది అత్యాసక్తితో ప్రార్థన చెయ్యడం లేదు. అసలు ప్రార్థనే చెయ్యని వారు చాలా మంది ఉంటున్నారు. ఒకవేళ ప్రియ విశ్వాసి, నువ్వు కూడా ప్రార్థన చెయ్యట్లేదా? అట్టి ఆశ ఆసక్తి నీలో లేదా? ప్రార్థించకుండా రోజును గడిపేస్తున్నావా? వద్దండి, ఇది మనకు మంచిది కాదు. ప్రార్థనే మనకు బలము, ప్రార్థనే మనకు సహాయము. మనల్ని దేవునికి దగ్గరగా చేసేది కేవలం ప్రార్థన మాత్రమే. మనం చేసే ప్రార్థన పరలోకాన్ని కదిలిస్తుంది. ఆ పరలోకం నుండి మనకు దీవెనలు రావాలంటే నిత్యము మనం దేవునికి ప్రార్థన చెయ్యాలండి. ప్రియ సహోదరి సహోదరుడా, సంఘం చేసిన ప్రార్థన పరలోకాన్ని కదిలించింది. దేవుని యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నది. అయితే వారు ఎలా ప్రార్థన చేశారంటే అత్యాసక్తితో, పట్టుదలతో, కన్నీటితో జవాబు వచ్చేంత వరకు మొరపెడుతూ వచ్చారు. పేతురు చెయ్యని నేరానికి చెరసాలలో వెయ్యబడ్డాడు, సంకెళ్లతో బంధించబడ్డాడు. సువార్త ప్రకటిస్తున్నాడని, అనేకులను స్వస్థపరుస్తున్నాడని, ఎంతో మంది కన్నీటిని తుడుస్తున్నాడని, అనేకుల హృదయాలలో ఆనందం నింపుతున్నాడని విరోధులు పేతురును బంధించారు. పేతురుకు హాని కలిగించాలని, దేవుని సేవ ఆపాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనునికి అంత శ్రమ కలుగుతుంటే సంఘము, విశ్వాసులు, దేవుని బిడ్డలు ఊరకనే ఉంటారా? ఉండరండి. వారి ప్రార్థనలతో పరలోకాన్నంతా కదిలించి వేశారు. దేవునికి విశ్రాంతి లేకుండా చేశారు. సహాయం వచ్చేంత వరకు ప్రార్థన ఆపలేదండి. సంఘాన్ని విడిచిపెట్టలేదు ఆ భక్తులు. వెంటనే ప్రభుదూత పేతురు బంధింపబడిన స్థలానికి వచ్చి నిలుచున్నది. ఆ చీకటి గదిలో గొప్ప వెలుగు ప్రకాశించింది. పేతురు త్వరగా లే అని దూత చెప్పగా పేతురు సంకెళ్ళు ఊడి పడిపోయినాయి. విడుదల పొందుకున్నాడు. చూసే వారికంతా ఆశ్చర్యము. అరే, పేతురును సంకెళ్లతో బంధించి కావలి వారిని ఉంచి గేట్లు వేసి పెద్ద పెద్ద తాళాలు వేశామే, ఎలా ఇతడు బయటకు వచ్చాడు? ఎవరు పేతురుని కాపాడాడు అని చూసే వారంతా ఆశ్చర్యపోయినారేమో కదా.
దేవుని శక్తిని వారు తెలుసుకున్నారేమో కదా అండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కూడా రకరకాల చెరల మధ్య జీవిస్తూ ఉంటున్నాము. ఆర్థిక సమస్యలనే చెరసాల, అప్పుల చెర, అనారోగ్యమనే చెర, శత్రు భయాలు, కుటుంబంలో నెమ్మది ఉండదు, సంతోషం కరువవుతుంది, ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, ఆత్మీయంగా బలం లేని పరిస్థితులు, ఇలా రకరకాల చెరలలో సాతాను మనల్ని ఎంతగానో బంధిస్తున్నాడు. బయటకు రాకుండా, మనకు విడుదల లేకుండా చేస్తున్నాడు. ప్రతి దినము మనల్ని దుఃఖానికి గురి చేస్తున్నాడండి. అయితే ఒక విశ్వాసిగా, ఒక దేవుని బిడ్డగా ఏడుస్తూ కూర్చోవద్దు, కలత చెందొద్దు, భయపడొద్దు, దేవునిపై కోపగించుకోవద్దు, ఆయన మీద సనగొద్దు, గునగొద్దు. వెంటనే మోకరించి ప్రార్థన చెయ్యి, దేవునికి మొరపెట్టు, సంఘంలో తెలియపరచు, సంఘ ప్రార్థన కోరు. ప్రియ సహోదరి సహోదరుడా, తను ఏర్పరచుకున్న బిడ్డలు దివారాత్రులు మొరపెడుతుంటే, కన్నీటితో ప్రార్థన చేస్తుంటే, ఉపవాసంతో వేడుకుంటుంటే దేవుడు సహాయం చెయ్యకుండా ఉండగలుగుతాడా? ఉండడండి. వెంటనే తన సహాయాన్ని పంపిస్తాడు, తన బిడ్డలను ఆదుకుంటాడు. రకరకాల చెరల నుండి ఆ దేవుడు విడిపిస్తాడండి. మన చుట్టూ ఉన్న వారంతా ఆశ్చర్యపడేలా ఆ దేవుని కార్యాలను మన పట్ల జరిగించుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు పేతురును చూసిన వారంతా బహుశా ఎంతో ఆశ్చర్యపడ్డారేమో కదా. కొందరు నమ్మలేదేమో, ఎలా జరిగింది ఈ అద్భుతం అని అనేకులు దేవునిని మహిమపరిచి ఆయన బిడ్డలుగా మారి ఉండొచ్చేమో కదా అండి. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా దేవుని యొక్క గొప్ప కార్యాలు జరగాలంటే, ఆయన అద్భుతాలు మనం చూడగలగాలంటే మనం కూడా అత్యాసక్తితో ప్రార్థన చెయ్యాలి. నిత్యము దేవునిని సేవించాలి. అనేక పరిస్థితుల విషయమై పట్టుదలతో ప్రార్థించాలి. విసుగొద్దు. పదే పదే జవాబు వచ్చేంత వరకు మనం మొరపెడుతూనే ఉండాలండి. మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, సంఘ ప్రార్థనను నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యొద్దు. దేవుని బిడ్డలతో కలిసి మొరపెట్టడం ఆపొద్దు. నీ సమస్యలకు త్వరగా పరిష్కారం రావాలంటే, నీ బాధలు పోవాలంటే, నీకు గొప్ప విడుదల రావాలంటే సంఘంలో చేరి ప్రార్థించు. దేవా, నా సమస్య ఇది, నా బాధ ఇది, నా భయం ఇది, నాకు విడుదల నివ్వు, నాకు గొప్ప రక్షణ నివ్వు, నీ సహాయాన్ని నా కొరకు పంపు తండ్రి అని నువ్వు అత్యాశక్తితో ప్రార్థిస్తే నీ జీవితంలో కూడా దేవుని యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలను నువ్వు చూడగలుగుతావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు ప్రభువా పేతురు చెరసాలలో ఉంచినప్పుడు సంఘమైతే అతని కొరకు అత్యాశక్తితో ప్రార్థన చేసింది. మీరు గొప్ప కార్యాన్ని జరిగించినారు దేవా. సంఘ ప్రార్థనను విన్నారు తండ్రి. పేతురు పట్ల అద్భుతాన్ని చేశారు. మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు, మీ శక్తిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈనాడు దేవా మేము కూడా అత్యాశక్తితో ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. విడువక విసుగక నిత్యము మీకు మొరపెట్టే హృదయాన్ని మేము కలిగి ఉండేలాగున మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము కూడా మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే వారిమిగా, పట్టుదలతో మిమ్మల్ని సేవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, మా ప్రార్థన ద్వారా మీ యొద్ద నుండి అద్భుతాలను పొందుకునే వారిమిగా మమ్మునందరినీ సిద్ధపరచండి దేవా. మీ కార్యాలయందు ఆసక్తి కలిగి పట్టుదలతో ప్రార్థిస్తూ నిరీక్షణ కలిగి మీ సహాయం కొరకు ఎదురుచూసే వారిమిగా మమ్మునందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో ఎంతటి కార్యాన్నైనా చేయగల సమర్థుడు తండ్రి. అయ్యా, నీ బిడ్డలను ప్రేమించే దేవుడు తండ్రి, వారిని విడిచిపెట్టే దేవుడు కాదు, వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు, అక్కరలో కొరతలలో జీవింపనీయని దేవుడు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఎందరైతే బిడ్డలు వివాహ ప్రయత్నం చేయాలని వెళ్తున్నారో అలాంటి బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. మీ సొంత సమయంలో చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, పడకలకే పరిమితమయ్యి కన్నీరు కారుస్తూ నిస్సహాయ స్థితిలో బ్రతుకుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ఈ రీతిగా దేవా ప్రియులు ఈ దినమున చెయ్యబోయే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన చక్కటి గృహాలను వారికి అనుగ్రహించండి దేవా. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి దేవా. మిషనరీస్ మీరు జ్ఞాపకం చేసుకోండి. స్వార్థికుల్ని మీరు బలపరచండి. ఈ రీతిగా దేవా నీ బిడ్డలైన వారందరికీ ప్రతి పనిలో కూడా చక్కటి జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి. అందరూ అంతటా రక్షణ పొందుకునే వారిగా సిద్ధపరచండి. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి బిడ్డల్ని మీ వైపు ఆకర్షించుకోండి దేవా. ప్రతి ఒక్కరిని మీ రాజ్యానికి వారసులుగా చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభువా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి అక్కరను కొరతను తీర్చండి దేవా. కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డల్ని సంపూర్ణంగా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలు, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న ప్రియుల పక్షమున న్యాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నం చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకొని బలపరచండి. వారి భవిష్యత్తుని మీరు దీవించండి. ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగిన దేవుడో తండ్రి, మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఈ రీతిగా ప్రవ్వా మీ పరిచర్యలో వాడబడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవా పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ఈ దినమున దేవా బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో, వారి పనులలో తోడుగా ఉండండి. చక్కటి సక్సెస్ ను వారికి దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరును దీవించి ఆశీర్వదించమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు.
ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.